రాష్ట్రంలో జరగబోయేది కులగణన రీసర్వే కాదని BC సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. పేర్లు నమోదు చేసుకోని వారికి మరో అవకాశం మాత్రమేనని వెల్లడించారు. ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు జరిగే సర్వేలో ఇంతకుముందు పాల్గొనని వారు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. అసలు సర్వేలోనే పాల్గొనని BRS అగ్రనేతలు విమర్శలు చేయడం తగదని వెల్లడించారు. జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు ఇవ్వటం బీజేపీకి ఇష్టం లేదన్న మంత్రి కులగణనకు వ్యతిరేకంగా సుప్రీంలో అఫిడవిట్ దాఖలు చేసిందని గుర్తు చేశారు. నగర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకుని సర్వేలో పాలుపంచుకోవాలని కోరారు.
నిన్న టీఆర్ఎస్ పార్లమెంట్ సభ్యుడు రాజ్యసభ రవిచంద్ర అంటా ఉన్నాడు, మా డిమాండ్ మేరకు రీసర్వే జరుగుతుంది. ఇది రీసర్వే కాదు. ఇది ఎవరైతే మిస్ అయినరో, ఎవరైతే పేర్లు నమోదు చేసుకోలేదో వాళ్ళు నమోదు చేసుకోవడానికి మరొక అవకాశాన్ని 10 రోజుల పాటు ఇచ్చే కార్యక్రమం 12 రోజుల పాటు ఇది. రెండో పార్టీ భారతీయ జనతా పార్టీ. బేసికల్ గా ఇది వ్యాపారస్తుల పార్టీ. వాళ్లకు కులగణన జరగడం ఇష్టం లేదు, 42% బీసీలకు రిజర్వేషన్ పెరగడం ఇష్టం లేదు, జనాభాకు అనుగుణంగా ఎస్సీలకు రిజర్వేషన్ చేయడం ఇష్టం లేదు. అందుకే వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం పక్షాన సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిండ్రు, మేము దీనికి వ్యతిరేకము, ఇది అసాధ్యమని. దీని మీద కూడా రాజకీయం చేసే పార్టీలు భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ పార్టీ నిజంగా బలహీన వర్గాల మీద చిత్తశుద్ధి ఉంటే ఇవాళ రాష్ట్రం నుంచి శాసనసభ వేదికగా బిల్లు చేసి చట్టబద్ధత తెచ్చి కేంద్రానికి పంపిస్తాం. మీరు మీ పారదర్శకత నిరూపించుకోండి.